భిన్నమైన రాజకీయాలకు నెలవు సిరిపురం. ఓటింగ్లో మూడు కులాలు ఆధిపత్యం చూపిస్తాయి, కానీ ఎప్పుడూ అలాంటి పెత్తనం అయితే కనిపించలేదు. ఒకే బలమైన సామాజిక వర్గానికి చెందిన నేతలే ఇక్కడ పాలనాధీశులుగా చలామణి అవుతున్నారు. ఈసారి కూడా వాళ్లే తలపడ్డారు. గెలుపోటములు వాళ్ల మధ్యే ఉంటాయి. అయితే ఎవరికి వారు గెలుపు ధీమాతో ఉంటున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ఇప్పటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను పోల్చుకుంటే ఓటింగ్ సరళిలో స్వల్ప వ్యత్యాసం కనిపించింది. వైకాపా నుంచి సేమ్ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రంగంలో ఉండగా టీడీపీకి మాత్రం అభ్యర్థి మారి లింగారెడ్డి బరిలో నిలిచారు. నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ల ప్రక్రియ మొదలైనంత వరకు ఎన్నో ఒడిదుడుకులను టీడీపీ ఎదుర్కొంది. అప్పటికే వైసీపీ పలుమార్లు నియోజకవర్గాన్ని చుట్టొచ్చింది. నామినేషన్ల అనంతరం కూడా రాచమల్లు ప్రతి గడపను తొక్కి ఓటర్లను కలుసుకునే అవకాశాన్ని చక్కగా చాకచక్యంగా ఉపయోగించుకున్నారు. అయితే టీడీపీకి మాత్రం అంత సమయం లేకపోయింది. ఉన్నంత టైంలోనే లింగారెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రచారంలో ప్రతాపం చూపించారు. పోలింగ్ నాడు భారీగా క్యూలైన్లు, ఎక్కడ చూసినా మహిళలు చైతన్యవంతమైనట్టు కనిపించారు. భారీగా పోలింగ్ శాతం కూడా నమోదైంది. నిత్యం జనంతో మమేకమైన తనకే గెలుపు అవకాశాలు స్పష్టంగా ఉన్నాయనే ధీమాతో రాచమల్లు ఉంటున్నారు. జగన్కు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దామనే బలమైన కాంక్షతో ఓటర్లు ఈవీఎంలను బాగా పనిచెప్పారని వైసీపీ వర్గాలు అంచనా వేసుకుంటున్నాయి. అలాగే పసుపు కుంకుమ పొందిన మహిళలు, పెన్షన్లు అందుకున్న వృద్ధులు, తొలి నుంచి టీడీపీ అభిమానులుగా ఉన్న బీసీలు తమ వైపు మొగ్గు చూపి ఉంటారని లింగారెడ్డి ధీమాతో ఉన్నారు. పోలింగ్ సరళి ప్రశాంతంగా పూర్తయిన నేపథ్యంలో సిరిపురం పీఠం ఎవరికి వశం అని మాత్రం ఇప్పుడు అడగద్దు. మే ఇరవై మూడు వరకు వేచి చూద్దాం.